హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మీకు ఒక కొత్త వంటకం చూస్తానండి. ఏం లేదండి, ములక్కాయ, దోసకాయ, టమాటా వేసి మూడు కలిపి కలగలుపు కర్రీ చేస్తానండి. దీనికి 3 ములక్కాయలు తీసుకున్నానండి, 3 దోసకాయలు, 2 టమాటాలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం చిన్న ముక్కేనండి, ఎల్లుల్లిపాయ. దీనికి కావాల్సినవి పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర. ఇవి మనము ములక్కాయలు పొట్టు తీసి కడుక్కొని పక్కకు పెట్టుకుందామండి. దోసకాయ కూడా కడిగి పొట్టు గీసి ఇవన్నీ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుందామండి. గిన్నె వేడెక్కిపోయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఈ నూనె పావుతోటి ఓ 2 పావులు ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడెక్కేలోపు మనము ఈ అల్లం దంపేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో కొంచెము జీలకర్ర వేసేసుకుందామండి. జీలకర్ర కూడా వేగిపోయింది. ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నామండి. వీటితో పాటు కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. లైట్గా ఉల్లిపాయలు వేగాక ఏమంటే ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ములక్కాయ ముక్కలు నూనెలో బాగా వేగాలండి. కొంచెం పసుపు వేసుకుందామండి. చిన్న స్పూన్ తోటి స్పూను పసుపు వేసి కలుపుకుందాం. ములక్కాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకోవాలండి. అలాగే మనం తరిగి పెట్టుకున్న నూరు పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్, అది కూడా వేసేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా దోసకాయలు కూడా రెడ్ కలర్ వేగినాక, ఈ కలర్ వచ్చాక టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి.
ఉప్పు వేసుకొని మొత్తము ఈ టమాటా ముక్కలు, దోసకాయ, ములక్కాయ ముక్కలు అన్నీ కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉప్పు వేసినాం కదండి, ఈ విధంగా వాటర్ ఊరుతాయి. ములక్కాయ ముక్క మగ్గడం కోసము దీనిపైన వాటర్ పెట్టుకుందామండి. ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని వాటర్ పోసేసుకుందామండి. ఈ వాటర్ వేడెక్కుతున్న కొద్ది మనకి అందులో వాటరు డ్రాప్స్ పడతాయండి. ఆ వాటర్కి ఆ ములక్కాయ ముక్కలన్నీ ఉడుకుతాయండి. చూడండి అండి, వాటర్ ఎలా ఊరాయి అందులో. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లు కారం వేసుకుందామండి. కొంచెం ఉప్పు పట్టేటట్టుందండి, లైట్గా కొంచెం ఉప్పు వేద్దాం. నాకైతే సరిపోలేదండి ఉప్పు, కొంచెం రవ్వంత ఉప్పు వేస్తున్నానండి. వేసేసుకొని తిప్పుకొని మళ్ళీ ఆ వాటరు ఈ కర్రీ మీద పెట్టేద్దామండి. ఎసరు పోయకోకుండా వండేసుకోవటం అండి. వాటర్ పోస్తే అంత టేస్ట్ ఉండదండి. కర్రీ ఉడికిందండి. అలా ఆయిల్ పైకి వచ్చినాక మనం అందులో కొత్తిమీర వేసేసుకుందామండి. అలాగనే ఏపి పొడి చేసుకొని పెట్టుకున్న ధనియాల పొడి అండి, ఒక స్పూను ధనియాల పొడి వేసేసుకుందామండి. అందులో ఒక ఎల్లుల్లిపాయ వేసేసుకొని దంచి ధనియాల పొడి వేద్దామండి. కలిపేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక 2 మినిట్స్ అలాగే వేడి ఉంచేద్దామండి. కర్రీ అయిపోయిందండి. చూడండి, ములక్కాయ ముక్క కూడా మంచిగా ఉడికిపోయిందండి. కర్రీ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.